మేడం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? Rk Driving school అనేది ఎలా ఉంది?
మేమైతే యానం నుంచి వచ్చాము మేము. మాది యానం అండి. మేము యానం నుంచి వచ్చాం. Rk Driving school మేము యూట్యూబ్‌లో చూసి వచ్చాం.
ఓకే.
కానీ మాకు చాలా బాగా
ఎంత డిస్టెన్స్ అండి guntur నుంచి యానం అంటే?
ఒక మూడు వందల కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడికి.
ఆ! అక్కడి నుంచి ఇక్కడికి
రావడానికి తొమ్మిది గంటల జర్నీ పడుతుంది.
అబ్బా! ఆ!
మేము అక్కడి నుంచి ఇక్కడి వరకు వచ్చాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు చాలా బాగా హెల్ప్ అయింది.
ఓకే.
మెయిన్ మా పాప గురించి అయితే నేను బండి నేర్చుకుంటున్నాను, కాలేజీకి తీసుకెళ్ళి రావడం కోసం. కానీ నేను వచ్చేటప్పుడు నిరాశతో వచ్చాను.
హ్మ్.
ఇప్పుడైతే అక్కడ ఎక్కడా లేవండి.
మీకు దగ్గరలో విజయవాడ అయన్నీ ఉన్నాయి గదా!
చాలా ట్రై చేసాం, అయితే ఎక్కడా లేవు.
ఆ!
guntur అనేది Rk Driving school అనేది చాలా బాగుందని అందరూ చెప్పారు. అది మామూలుగా అనుకుని వచ్చాం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా చాలా బాగుంది. మాకైతే బాగా హెల్ప్ అయింది.
ఓకే. మీకెన్నో రోజిది?
మాకు ఇది ఫోర్ డేస్ అండి.
హ్మ్. ఫో ఫోర్త్ డే.
ఆ!
ఎక్కడుంటున్నారు? ఈ ఫోర్ డేస్ అంత దూరం ఆ!
హాస్టల్‌లో ఉంటున్నామండి. హాస్ హాస్టల్ సౌకర్యం చాలా బాగుందండి.
హాస్టల్ ఎలా ఉంది? లేడీస్‌కేమన్నా ఇబ్బందిగా? హ్మ్.
ఎక్కడ జెంట్స్ అనేది ఎవరు కూడా రారు.
హ్మ్.
అంతా లేడీసే ఉంటారు. కానీ ఫుడ్ విషయం అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి.
ఇబ్బంది లేదు. ఎవరైనా దూరం నుంచి వచ్చి నేర్చు ఇప్పుడు హాలిడేస్ కదా!
ఇబ్బంది అయితే ఎంత అవును.
స హాల్
ఎంత దూరం నుంచి వచ్చినా చాలా హ్యాపీగా ఉండగలుగుతాం.
హ్మ్.
ఎందుకంటే చాలా సెక్యూరిటీగా కూడా ఉంది హాస్టల్ అయితే బాగుంది.
హ్మ్.
ఫుడ్ విషయంగా హాస్టల్ వార్డెన్ అనగా చాలా బాగా చూస్తారు.
ఓకే.
మనకి ఏది కావాలన్నా ప్రతిదీ కూడా చెప్తారు మాకు.
హ్మ్.
మేమైతే Rk Drivingకి వచ్చి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
మీకు ముందసలు డ్రైవింగ్ ఎలా డ్రైవింగ్ ఎలా వచ్చింది?
అయితే నాకు డ్రైవింగ్ అయితే రాదండి. నాకు చిన్నప్పటి నుంచి సైకిల్ కూడా రాదు, నేర్చుకోలేదు నేను.
ఓకే.
తర్వాత నేర్చుకోవాలని చాలా ట్రై చేశాను. కానీ ఇంటి దగ్గర ట్రై చేశాను.
ఇంటి దగ్గర ట్రై చేసారు.
కానీ అవ్వలేదు. మా పాప అయితే సైకిల్ నేర్చుకోమని చాలా పట్టెట్టింది నైట్ టైము.
ఆ!
నేర్చుకోవడానికి ట్రై చేసేదాన్ని కానీ వచ్చేది కాదు. సరే ఇక్కడికి వస్తే ఖచ్చితంగా వస్తుందని ప్రతి ఒక్కరు చెప్తున్నారు.
ఓకే. ఆ!
అది నేను నమ్మి ఇక్కడికి వచ్చాను. నా నమ్మకం మాత్రం బలంగానే ఉంది.
ఓకే. మీరిప్పుడు ఇప్పుడు ఉన్నన్ని రోజుల్లో కొంతమందిని చూస్తున్నారు. ఆ! నేర్చుకొనెళ్తున్నారా?
నేర్చుకుని కంపల్సరీ వెళ్తున్నారు.
వచ్చారు అంటే నేర్చుకొనెళ్ళాలి.
రాకుండా అయితే ఎవరు వెళ్ళట్లేదు.
కొంచెం పెద్దవాళ్ళు గూడా వస్తున్నారు గదా!
అవును. చాలా ఏజ్ ఒక అరవై సంవత్సరాల ఒక ఆవిడ అయితే నిన్న ఒక ఆవిడ చూసాం మొన్న.
హ్మ్.
ముసలావిడ కానీ ఆవిడ కూడా ట్రై చేస్తుంది చాలా బలంగా. ఈ వయసులో ఆవిడ ఎలా చేస్తుందంటే చాలా గ్రేట్.
ఆ! హ్మ్.
కానీ ఖచ్చితంగా వచ్చిన ప్రతి ఒక్కరు నేర్చుకునే వెళ్తున్నారు. ఎవరు కూడా మామూలుగా బాధతో అయితే వెళ్ళట్లేదు.
ఓకే.
ఇక్కడికి వచ్చిన తర్వాత అందరూ కూడా సంతోషంగానే వెళ్తున్నారు.
Okay madam. And కొత్తగా నేర్చుకోవాలనుకుంటున్నోళ్ళు ఇంట్లో వీడియోస్ చూస్తూ భయపడుతూ, అమ్మో! హాస్టల్ ఎలా ఉంటదో, లేకపోతే డ్రైవింగ్ వచ్చిద్దో రాదో, మాకు సైకిల్ రాదు కదా! ఇలాంటి ఆలోచనలున్న వాళ్ళకి మీరేం జెప్తారు?
అటువంటి ఆలోచనలు అయితే మీ మనసులోంచి ఫస్ట్ తీసేయమని చెప్తానండి నేను.
ఆ!
ఎందుకంటే నేను ఫస్ట్లో వచ్చినప్పుడు ఫస్ట్ రోజు భయపడుతూ వచ్చాను. ఇక్కడ ఉండాలా, ఐదు రోజులు ఉండాలా అనేసి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఐదు రోజులు పది రోజులైనా చేయొచ్చు అనేసి.
ఈజీగా. <chuckles> ఓకే.
కానీ బాగుందండి. నేను అయితే మా యానంలో చాలామంది ఉన్నారు, నాకులాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. బండి నేర్చుకోవాలని ఆశ చాలామంది ఉన్నారు.
ఇప్పుడు ఆడవాళ్ళకి ప్రతి దానికి స్కూటీ అవసరం.
నేర్చుకోవాలని హస్బెండ్ బయటకు వెళ్ళిపోవడం, ఆయన ఏదో డ్యూటీలు చేసుకోవడం, దానివల్ల చాలామంది సఫర్ అవుతున్నారు. కానీ ఎవరికైనా ఈ వీడియో షేర్ చేస్తే మాత్రం షేర్ అయితే మాత్రం బాగా కానీ చాలామంది మా యానం నుంచి అయితే చాలామంది నేర్చుకోవాలని అనుకుంటున్నాను.
బెస్ట్ ఇన్‌స్టిట్యూట్ అంటారా మాది? <chuckles> ఓకే.
చాలామంది ఉన్నారు నాకులాగా వెనకబడిపోయిన వాళ్ళు. వాళ్ళందరికీ కూడా ఈ వీడియో యూజ్ అవుతుందంటే నాకు మాత్రం చాలా happy.
Thank you madam. అందరూ వీడియో అనేటప్పటికి కొంచెం భయపడుతుంటారు. మీరు ఆహ్, ఒక పది మందికి ఉపయోగపడుతుంది కదా వీడియో అనేది.
అన్ అంటే మనం నేర్చుకున్నది మన దగ్గర పెట్టుకోకుండా నలుగురికి ఉపయోగపడేలా చెప్పామనుకోండి, ఖచ్చితంగా వాళ్ళు కూడా నేర్చుకోవడానికి ట్రై చేస్తారు.
అవును. లేడీస్ మిమ్మల్ని చూసి ఇంకొంతమందికి ఇంట్రెస్ట్ వస్తది.
ఇంట్రెస్ట్ వస్తది. నేర్చుకోవాలని మాత్రం ఇది అనుకుంటున్నాను.
ఓకే. ఖచ్చితంగా రావచ్చంటారు ఇక్కడికి.
ఖచ్చితంగా రావచ్చండి.
హ్మ్.
ఎటువంటి డౌట్ అయితే పడక్కర్లేదు.
Okay madam. మీరు మీ డ్రైవింగ్.
ఫీజు, రూము రెంట్ కూడా చాలా తక్కువే చెప్పాలంటే. అక్కడ భోజనం అవి చూసిన తర్వాత కూడా ఆ డబ్బులైతే చాలా తక్కువనే నేను అంటాను.
ఆ! ఓకే. ఓకే. అదేలెండి. మనము ఉండడానికి మళ్ళీ ఫుడ్‌కి.
మనకి బెడ్ ఇచ్చి, ఫుడ్ పెట్టి, టిఫిన్ పెట్టి అన్నీ చాలా సౌకర్యంగా చూస్తున్నారు.
Okay madam. మీరొకసారి డ్రైవ్ చేసి చూయించండి.
ఆ! చేస్తాను.
Hi friends, R K driving school Guntur అండి. చూడండి. ఈ మేడము యానం నుంచి వచ్చారు. ఫస్టు ఆహ్, ఒక టూ డేస్ అవ్వంగాల్నే డ్రైవింగ్ రాంగాల్నే వెంటనే అడిగారనమాట. మేడం నన్ను వీడియో తీయండి. మా ఊళ్ళో చాలా మందున్నారు. ఆహ్, నేర్చుకోవాల్సిన వాళ్ళు. నన్ను చూసి కొంతమందొస్తారు. మాది కొంచెం వెనకబడిన ప్రాంతం. అలా చెప్పారు. ఆహ్, చాలా నాకు గూడా చాలా హ్యాపీ అనిపిచ్చింది. చాలామంది లేడీస్ ఈ మేడంని చూసి ఇంకొకళ్ళు ఇంట్రెస్ట్‌గా ఉండేవాళ్ళు ఉంటారు. హ్మ్. అలా ఉండాలి కూడా. చ ఆహ్, ఇది చూడండి కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళు కూడా ట్రైల్ చేస్తున్నారు. ఎవరికి ఏం ప్రాబ్లమ్ ఉండదండి. ఈజీగా చక్కగా డ్రైవింగ్ నేర్చుకోవచ్చు. ఎవరు లేడీస్ అనేది ఇబ్బంది పడకుండా మన్ తక్కువ టైంలో ఈజీ ప్రాసెస్‌లో ఇప్పుడు ఈ హాస్టల్‌లో ఉండి మా దగ్గరకొచ్చి నేర్చుకుంటున్న వాళ్ళకి ఫైవ్ డేస్ కోర్సు. ఫైవ్ డేస్‌లోనే వాళ్ళు చూడండి చక్కగా ఇంకా ఇప్పుడు దీనికి రోడ్ మీద వెళ్ళే స్టేజ్‌కొచ్చేసేసారు. రోడ్ మీద కూడా డ్రైవ్ చేసుకొని చక్కగా హ్యాపీగా వ వాళ్ళ ఇంటికెళ్తారు. మనం మన లైఫ్‌లో ఒక ఫైవ్ డేస్ డ్రైవింగ్ రాని వాళ్ళు రాలేదు అనుకుంటే ఒక ఫైవ్ డేస్ కనుక మీరు టైం కేటాయించుకొని రాగలిగితే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యి వెళ్తారు. ఖచ్చితంగా రండి, ఆర్‌కే డ్రైవింగ్ స్కూల్‌ని విజిట్ చేయండి. మంచిగా నేర్చుకోండి. మీరు ఇప్పటి వరకు అయ్యో! రాలేదే, మా వారు రాలేదే, లేకపోతే నేను ఎక్కడికైనా వెళ్ళాలంటే ఈ టైంలో ఎలా వెళ్ళగలుగుతాను, ఇలాంటియన్నీ లేకుండా మన దగ్గర వెహికల్ ఉందంటే మనం హ్యాపీగా వెళ్ళిపోగలుగుతాము. ఇయన్నీ నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ఆల్రెడీ ఫేస్ చేస్తుంటారు కాబట్టి మీ ప్రాబ్లమ్స్ అన్నీ మీకే తెలుస్తుంటాయి. R K driving school Guntur. Thank you.